హాయ్ ఫ్రెండ్స్, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈరోజు పల్లిపాడు దిద్దిపూడి యాదవ్ బజార్ జాయింట్ బజార్లో ఉన్న విగ్రహం, వినాయకుని విగ్రహం దగ్గర లాస్ట్ రోజు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే నేనే పీటల మీద కూర్చోవడం జరిగింది. మాకు వచ్చిన అయ్యగారు మాత్రం కేరళ అయ్యగారు నెంబర్ 1గా మంత్రాలు మాత్రం నెంబర్ 1 చదువుతుండు, పూజ బాగా చేస్తుండు.
రెండు ఆకులు వేసుకోండి.
ఈ అయ్యగారిని మెచ్చుకోవాలి. సూపర్గా అన్నీ ఏది కావాలనో అది నెంబర్ 1గా మాకు నెంబర్ 1 చేసి చూపిస్తుండు.
భౌమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఈ వీడియోని హారతి ఇచ్చిందాక చూడండి. హారతి ఇవ్వటం ఒక స్పెషల్గా ఉంటుంది. హారతి ఇచ్చిందాక చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుశివరం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం ధనం దేవ తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపదే తేంగరిమఫరామి.
Okay friends.
తత్ర యోగీశ్వరకృష్ణ సర్వార్థనుగ్రహ తత్ర సేవభూతిః ధ్రువాణి ధ్రువతిర్మమ కృతే సకల కళ్యాణ భాజం యత్ర పురుషస్తమద నిత్యం ప్రజామి శరణం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతమహి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం వర్ష్యామో ఉదయస్తో జనార్దనః. ఆ పువ్వుని అక్షంతని కలగదుకుని ఆ పసుపు గణపతి దగ్గర పెట్టేసేయండి. మహాగణాధిపతి దేవత నమః. తర్వాత మళ్ళీ రెండు అక్షంతలు నిదానంగా కొన్ని కొన్ని అక్షంతలు వేస్తున్నాను. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీ పురంధరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో శ్రీ గురుభ్యో నమో నమః. అంతవరకు వేద నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. గ్లాస్ దగ్గర పెట్టుకోండి. మీ దగ్గర ఉన్న ఒక గ్లాసులో నీళ్ళు పోస్తున్నారు కదా, అది దగ్గర పెట్టుకుని ఒక తమలపాకు తీసుకోండి. దాంట్లో నీళ్ళు పోయండి అమ్మా, ఆ చెంబులో దాంట్లో పోసుకోండి. కొన్ని ఒక తమలపాకు తీసుకుని ఆ ఆకుని మడత పెట్టండి దొప్పలాగా మధ్యలో నుంచి మడత పెట్టి ఎడమ చేతిలో నుంచి కుడి చేతిలోకి మగవాళ్ళకి ఇవ్వండి. ఆ గ్లాస్ అటు ఇచ్చి ఆకు ఆయన ఇచ్చేసాను. ఆకు ఎడమ చేతిలో పట్టుకోండి, కుడి చేతిలో నీళ్ళు పోసుకోవాలి. 3 సార్లు. ఒకసారి చేయి శుభ్రం చేసుకోండి, వెనక నీళ్ళు వదిలేసేయండి. హస్తో ప్రక్షాళ్య మీరు తాగండి. 3 సార్లు నీళ్ళు తాగాలి. ఓం ఆశమ్యాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. నాలుగోసారి మళ్ళీ చేయి నీళ్ళు పక్కన వదిలేసేయండి. గోవిందాయ నమః.
ఇప్పుడు కుడి పక్కన వదిలేసింది, వదిలేసి కుడి చేత్తో ఆకు పట్టుకుని మీరు పోయండి 3 సార్లు. ఓం ఆచమ్యాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. గ్లాసులో పెట్టేసాడు నాకుని. దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు నక్షత్రాలు తీసుకోండి. రెండు నక్షత్రాలు తీసుకొని వాసన చూడండి. నక్షత్రాలని వాసన చూసి రెండు రెండే, ఎప్పుడైనా రెండు రెండు నక్షత్రాలే. రెండు నక్షత్రాలు తీసుకుని వాసన చూసి ఆడవాళ్ళు మీ ఎడం వైపుగా వేసేసేయండి. మగవాళ్ళు మీ ఆవిడ వేసిన చోట వేయండి, ఇటువైపుగా మీ ఆవిడని కలుపుకుని వేయండి ఇటు, అంతే. ఓం ఉత్తిష్టంత భూత పిశాచాః, మీరు ఎడం వైపు వేసేసేయండి. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమార్గాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. తర్వాత ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మమ అనుకోండి అందరూ కూడా మమ ఉపాదుర్లక్ష్య ద్వారా వదిలేసేయండి, చేయి తీసేసేయండి. మమ ఉపాదుర్లక్ష్య ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణునాగ్నే వర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే ఒక పువ్వు రెండు నక్షత్రాలు చేతులు పట్టుకోండి ఇద్దరు కూడా. మహాగణాధిపతి దేవతాయ నమో నమః. విశ్వాభూషణామ సంవత్సరే భాద్రపదమాసే దక్షిణాయనే వర్ష ఋతు వాసరః వాసస్తు ద్వాదశ్యాం శుభవాసరే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శోభతిథౌ బృహస్పతి వాసరే శుభవాసరే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రం కోన శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సారంగుల గోత్రోద్భవస్య తిరుపమ్మ నామధేయస్య సైదులు నామధేయస్య పద్మా నామధేయస్య
సారంగులు పోతాం. తిరుపమ్మ, సైదులు, పద్మ, నాగరాజు,
పవన్ కుమార్, నాగరాజు,
పవన్ కుమార్ నామధేయస్య నాగరాజు నామధేయస్య
నాగరాజు.
గురవయ్య, శ్రీదేవి, నాగమణి, సౌజన్య,
గురవయ్య నామధేయస్య శ్రీదేవి నామధేయస్య నాగమణి నామధేయస్య సౌజన్య నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యావృద్ధిరస్తు. వలపల గోత్రోద్భవస్య నరేష్ నామధేయస్య
కెమెరా ఇటు ఉండాలి. కెమెరా ఇటు ఉంటే కరెంట్ వచ్చింది, కరెంట్
అజిత,
అజిత నామధేయస్య సహకుటుంబానాం ఇదేంటిది
వచ్చిందండి, కరెంట్ వచ్చింది ఇప్పుడే.
వికాసిని,
విలాసినీనాందేశ్య మిథిల మిథిల మిథిలానందేశ్య వెంకట విజయ
మిథిల.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్వేద పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్వేద పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజార్థం ఆటంక నిర్విఘ్నర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత మహాగణాధిపతి పూజాం కరిష్యే.
మహాగణాధిపతి పూజార్థం నిర్విఘ్నర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఆ పసుపు గణపతి దగ్గర పెట్టేసేయండి. మహాగణాధిపతివతాయ నమః. పూజార్థం అక్షతాం సమర్పయామి. తదనంతరం కలశారాధనం కరిష్యే. ఆ అందాక మనం పసుపు పెట్టుకున్న కలశం ఉంది కదా, ఆ కలశం ఎదురుకుండా పెట్టుకోండి, మగవాళ్ళ దగ్గర పెట్టుకున్న కలశాన్ని. ఆ ఇందాక గ్లాస్ పక్కన పెట్టేసుకోండి, అది అవసరం లేదు ఇక. పెట్టేసుకుని ఆ కలశం మీద లోపల ఉన్న రెండు తమలపాకులు పైకి తీయండి. తీసి మగవాళ్ళు దాని మీద బోర్లించి చేయి పట్టుకోండి, అట్లాగా బోర్లించి అలా చేయి వేయండి, అట్లాగా ఆడవాళ్ళు చేయి పట్టుకున్నట్లాగా. ఓం ఆ కలశే ధావతే పవిత్రే పరిశుద్ధే ఉద్ధేరగ్నేశ్వర నర్మదే సింధు కావేరి జలే స్మిన్ గురు ఆయాంత కలశ పూజార్థం మమ దుర్దక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. మీరు తీసుకొచ్చిన సామాన్ల మీద ఒక చుక్క నీరు చల్లండి, పువ్వుల మీద, కొబ్బరికాయల మీద, అన్నిటి మీద, పత్రి మీద, ఆ నైవేద్యాల మీద మీరు చల్లేసండి అన్నమాట. అట్లాగా అట్లా తీయకుండా మూత తీయకుండా చల్లండి అట్లా అంతే. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. తర్వాత ఆ పసుపు గణపతి మీద చల్లండి, దేవం సంప్రోక్ష. తర్వాత మగవాళ్ళు మీ తల మీద చల్లుకుని మీ ఆడ మీద చల్లండి, మీరు చల్లుకోండి. ఆత్మా సంప్రోక్ష. ఓం మహాగణాధిపతయే నమః. ఆత్మా సంప్రోక్ష. ఒక రెండు పువ్వులు, ఒక పువ్వు రెండు నక్షత్రం చేతులు పట్టుకోండి. ఓం ధ్యానం వక్రతుండ మహాకాయ కోటి సూర్యప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. అక్కడ నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఆ ఆకుతో, నీళ్ళల్లో ఉన్న ఆకుతో ఒకసారి ఆ గణపతి మీద నీళ్లు చల్లండి ఒక చుక్క. పాదయోహ పాద్యం సమర్పయామి. తర్వాత రెండు తమలపాకులు ఆ ఆవు పాలలో వేసుకోండి. మహాగణాధిపతయే నమః. సాయంత్రం చేద్దాం. ఆ దగ్గర పెట్టుకోండి అది చెంబు ఒక వరుసగా వరుస క్రమంలో. ఒకసారి ఆ గణపతి మీద చల్లండి పాలు. ఇద్దరు కాదు, ముందు మీరు జల్లని చెప్తాను. ఆ జల్లిన తర్వాత అటు మహాగణాధిపతయే నమః. శుద్ధాదుకం సమర్పయామి. తర్వాత అటు ఇవ్వండి ఒక పాలు. పాలు ఒక చుక్క చల్లండమ్మా. తర్వాత ఒక చుక్క నీళ్లు చల్లండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి మహాగణాధిపతయే నమః. శుద్ధాసనం సమర్పయామి. రెండు నక్షత్రాలు వేయండి అక్కడ గణపతి దగ్గర. వస్త్రార్థం వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం సమర్పయామి. చిటికెడు పసుపు వేయండి, కుంకుమ వేయండి, గంధం వేయండి. ఓం ఆయనే దేవరాయనే దుర్మారో దుష్మనే గృహాయమే అలంకరణార్థం పసుపు కుంకుమ సమర్పయామి. గంధద్వారాంతురాదర్శామి పుష్టాంగరీష్ణీయం భూతానాం తామిలోపయస్యం శ్రీగంధాం ధారయామి. నైవేద్యం. ఒక పండు తీసుకోండి, ఏదో ఒక పండు ఆ గణపతి ఎదురుగుండా పెట్టుకోండి. మహాగణాధిపతయే నమః. నైవేద్యం. ఒక పండు ఏదో ఒకటి పెట్టేసాను. పెట్టి ఆ పండు మీద ఒక చుక్క నీళ్లు చల్లండి. ఓం మహాగణాధిపతయే నమః. ఒక నిమిషాలు చూపించండి ఆ పండుని గణపతికి, అక్కడ గణపతికి. ఓం నారాయణ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి నమః.
ఇస్తున్నాం. చెప్పులు ఉన్న వాళ్ళు చెప్పులు ఇప్పి నేను చేయించుకోండి అమ్మా. చెప్పులు కొంచెం దూరంగా పెట్టాలి. స్టేజ్ దగ్గర దాకా వస్తున్నాయి చెప్పులు, అది తప్పది. సంరాజంజ విరాజంజ శ్రీరాజనో గృహే లక్ష్మీరాష్ట్రయామకే చంద్రపాత్రంలో పూర్ణం దదాతి తదవ్యో స్థానేతి ఏకథా బ్రహ్మయజమానాయుష్యేవో దధాతి వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాణి శరీరః నామాని కృత్వా ధివందాస్తు. ఒక్క చుక్క నీళ్ళు వదలండి మా ఆడవాళ్ళు స్వామివారి దగ్గర, స్వామివారి దగ్గర. ఇప్పుడు ఆహారతి అంటారు స్వామివారికి. రక్షాం ధారయామి. హర పార్వతీపతే హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. హారతి పెడతారు అందరూ అద్దు.